ఇక మీకు ఇచ్చిన ఉద్యోగాలే దండగా అంటే మళ్ళీ ఉద్యోగాలను కూడా అమ్ముకుంటారు అంటే ఇక మిమ్మల్ని ఏమనాలే? అయినా మిమ్మల్ని ఏం లాభం తీ, సక్కదనాల జగనాలు ఉన్నాక ఉద్యోగాలు కాకపోతే ఎట్లుంటుంది? సర్కారు దవాఖాన్ల చూడురులా నకిలీ సర్టిఫికెట్లు తీసుకొచ్చినా కూడా నౌకర్లు ఇస్తూనే ఉర్రట, జనాల పానాలు తీస్తూనే ఉర్రట, పైసలు ఇస్తే పని లేకపోతే కాదు. ఇక అగో గదే ఉన్నది అన్నట్టు మొత్తం మీద అయితే ఇక ఏమంట ఎవరినైనా ఏం లాభం ఉన్నదిలే. మీద ఉన్న ఆయన గసుంటే ఆయన ఉన్నాడు, తల్లి తీరు పిల్ల, లీడర్ తీరు క్యాడరు. ఇక అడిగేటోడవాడు ఆపేటోడవాడు. పటేలు పటవారి నా దిక్కుంటే ఎట్టెట్ట కొడతావు కొట్టరా మొగడా అని అడిగేది లేదు, అడ్డు లేదు, ఆపు లేదు. నౌకర్లు అమ్ముకోరి, జనాల దగ్గర పైసలు వసూలు చేయురి, కబ్జాలు పెట్టురు, ఆగమాగం చేయురు, ఏపినంత నానాకంతలు చేసి ఏమి ఎరగైన పిల్లగాల లెక్క మళ్ళీ కూర్చోరు. ఏమన్నా అంటే ఇంత ఇంత పొడుగు కొడతారు పొంకరాల్ని, పొంకరాలు పాడైపోను. సూడూరులో ఏలూరులో సర్కారు దవాఖాన్ల సంగతి ఎట్లున్నదో, ఏ రాష్ట్రంలోనే ఉంటుంది అగ్గింత అధ్వానంగా జగనాలు. ఇక నీకే తెలవాలి నీ ముచ్చట పాడైపోను అని అంటా ఉన్నారు ఏలూరు జనాలు.
ఏలూరు జిల్లాల కాసుల కక్కుర్తి పడి కొందరు వైద్య శాఖ అధికారులు అడ్డదారులు దొక్కుతున్నారులా. ఇక దవాఖానకు వచ్చిన రోగుల పానాలతోటి చెలగాటమాడుతున్నారు. పైసలు ఇస్తే చాలు నకిలీ సర్టిఫికెట్లున్న ఎవ్వరికన్నా సరే ఉద్యోగాలు ఇస్తామని అంటున్నారు. గీడ చదువుకున్న నిరుద్యోగుల భవిష్యత్తుతోని కూడా చెడుగుడాడుతున్నారనే చెప్పాల గీ ముచ్చట్ల. ఏ నిబంధనలు పాటించకుండా ఇక గళ్ళకి ఇష్టం వచ్చినట్లు వైద్య శాఖల పోస్టుల్ని భర్తీ చేస్తున్నారు. ఇక కావాలంటే చూడుండ్రి ఎట్లున్నదో కథ. ఏమంటారు లగ్గీసుంటోళ్ళని, ఎంత అన్నాలం ఉన్నదో కదా.
DM&HO ఆఫీస్లో NHM NUHM సంబంధించి ఏమైతే రిక్రూట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రొసీజర్ ఫాలో అవుతున్నారా లేదా, అంటే నోటిఫికేషన్ ఇవ్వటం అండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ తదితర అన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం జరుగుతున్నాయా లేదా అనేది వెరిఫై చేయడానికి వచ్చాము. సో రికార్డ్ అంతా కూడా తీసుకున్నాము. ఇవి రేపు ఇంకొకసారి మేము వెరిఫై చేసుకుని కమిషనర్ సార్కి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంత క్లియర్గా ఏం తెలియట్లేదండి. రికార్డ్ అయితే అంతా తీసుకున్నాము. ప్రొసీజరు అంత టైం సరిపోదు. రేపు కూడా మేము వెరిఫై చేసుకుని ఇవ్వడం జరుగుతుంది.
అయ్యా దేవుడెనక దేవుడు మీరే సారు డాక్టరు అని చెప్పి రెండు చేతులు జోడించి దండాలు పెడతా ఉంటారు డాక్టర్లకు. గసొంటిది గిట్ల చేస్తున్నారంటే గిలనేమనాలో చెప్పుర్రి. లక్షలల్లా పైసలు వసూలు చేసుకుంటా 10 కూడా పాస్ కానోళ్లకు ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ల ఉద్యోగాలు కల్పించిండ్రు. జిల్లా వైద్య శాఖ అవినీతిని బట్టబయలు చేసింది TV5. Eluru జిల్లా దవాఖానా శంకర్ దాదాల పేరుతోని వరుస కథనాలు ప్రసారం చేసిందుల్లా. ఇక TV5 కథనాలకు స్పందించిన జిల్లా వైద్య అధికారులు రంగంలోకి దిగిండ్రు. కాంట్రాక్టు పోస్టుల భర్తీల అవకతవకల మీద విచారణ చేపట్టిండ్రు. Urban nodal officer office, DMHO ఆఫీసులో కూడా తనిఖీలు చేపట్టిర్రు.